భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఏడు రాజ్యాంగం ప్రారంభానికి ముందు చట్టబద్ధంగా విధించబడుతున్న పన్నులు, సుంకాలు, సెస్సులు లేదా ఫీజుల కొనసాగింపుతో వ్యవహరిస్తుంది. ఇక్కడ వివరణాత్మక వివరణ ఉంది. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఏడు యొక్క ముఖ్య అంశాలు. రాజ్యాంగానికి ముందు పన్నులు. ఈ కథనం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపాలిటీ లేదా ఇతర స్థానిక అధికారులు విధించిన పన్నులు, సుంకాలు, సెస్లు లేదా ఫీజులకు వర్తిస్తుంది. యూనియన్ జాబితా ఉన్నప్పటికీ కొనసాగింపు. ఈ పన్నులు ఇప్పుడు యూనియన్ జాబితా క్రింద జాబితా చేయబడినప్పటికీ సాధారణంగా వాటిపై చట్టాన్ని రూపొందించడానికి కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక అధికారం ఉంటుంది. అవి మునుపటిలాగానే రాష్ట్రం లేదా స్థానిక అధికారం ద్వారా విధించబడటం కొనసాగించవచ్చు. ప్రయోజనం అలాగే ఉంటుంది. ఈ పన్నులు లేదా రుసుములను అవి వాస్తవానికి ఉద్దేశించిన అదే ప్రయోజనాల కోసం ఉపయోగించడం కొనసాగించాలి. ఉదాహరణకు స్థానిక ప్రాంతం లేదా పురపాలక అవసరాల అభివృద్ధి లేదా నిర్వహణ. సవరించడానికి పార్లమెంటు అధికారం. ఈ కొనసాగింపు పార్లమెంటు అధికారానికి లోబడి ఉంటుంది. అటువంటి పన్నులు, సుంకాలు, సెస్సులు లేదా రుసుములను స్పష్టంగా మార్చే లేదా నిలిపివేసే చట్టాన్ని పార్లమెంటు ఆమోదించినట్లయితే ఆ చట్టంలోని నిబంధనలు ప్రబలంగా ఉంటాయి. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఏడు యొక్క లక్ష్యం రాజ్యాంగ పూర్వ వ్యవస్థ నుండి రాజ్యాంగ ఫ్రేమ్వర్క్కు మారే సమయంలో సాఫీగా పరివర్తన చెందేలా చూడటం. ఇది ఇప్పుడు యూనియన్ అధికార పరిధిలోకి వచ్చే పన్నులను విధించడాన్ని తాత్కాలికంగా కొనసాగించడానికి రాష్ట్రాలు మరియు స్థానిక సంస్థలను అనుమతించడం ద్వారా ఆదాయ సేకరణ మరియు సేవలలో అంతరాయాన్ని నివారించడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. ఈ నిబంధన పార్లమెంటరీ చట్టం ద్వారా భర్తీ చేయబడకపోతే ముందుగా ఉన్న పన్ను ఏర్పాట్లను సంరక్షించే పొదుపు నిబంధనగా పనిచేస్తుంది. స్పష్టత కోసం ఉదాహరణ. రాజ్యాంగం అమలులోకి రాకముందు ఒక రాష్ట్రంలోని మున్సిపాలిటీ మున్సిపల్ అభివృద్ధి కోసం ఆస్తి పన్ను వసూలు చేస్తుందనుకుందాం. ఆస్తి పన్నులు ఇప్పుడు యూనియన్ లేదా రాష్ట్రంచే నియంత్రించబడే వర్గంలో జాబితా చేయబడినప్పటికీ మున్సిపాలిటీ పన్నును వసూలు చేయడాన్ని కొనసాగించవచ్చు మరియు పార్లమెంటు లేకపోతే నిర్ణయించే వరకు అదే ప్రయోజనం కోసం దానిని ఉపయోగించవచ్చు. ఈ ఆర్టికల్ రాజ్యాంగం ఏర్పడిన సంవత్సరాల్లో యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక అధికారాల సమతుల్యతను ప్రతిబింబిస్తుంది.
భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి విత్తము, సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఏడు. వ్యావృత్తులు. ఈ సంవిధాన ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము ఏదేని రాజ్య ప్రభుత్వముచేగాని, ఏదేని పురపాలికచే లేక ఏదేని ఇతర స్థానిక ప్రాధికారి లేక నికాయముచే ఆ రాజ్యము, పురపాలిక, జిల్లా లేక ఇతర స్థానిక ప్రాంతము నిమిత్తము శాసనసమ్మతముగా విధించబడుచుండిన ఏవేవి పన్నులు, సుంకములు, సెస్సులు లేక ఫీజులు, అవి సంఘసూచిలో పేర్కొనబడినవైయున్నప్పటికిని పార్లమెంటు శాసనము ద్వారా తద్విరుద్ధముగా నిబంధన చేయు వరకు ఆ నిమిత్తము అదే విధముగా విధించబడుచు మరియు వినియోగించబడుచుండవచ్చును. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. Distribution of revenues between the Union and the States. Article two hundred seventy-seven. Savings. Any taxes, duties, cesses or fees which, immediately before the commencement of this Constitution, were being lawfully levied by the government of any state or by any municipality or other local authority or body for the purposes of the state, municipality, district or other local area may, notwithstanding that those taxes, duties, cesses or fees are mentioned in the Union list, continue to be levied and to be applied to the same purposes until provision to the contrary is made by Parliament. By law.